సంతోష ఊటలుగా మార్చే దేవుడ నీవే, నా ఆనంద తైలము నీవే, నా దుఃఖాన్ని నాట్యముగా మార్చే దేవుడవు, నా దుఃఖాన్ని నాట్యముగా మార్చే దేవుడవు, నీపై ఆనుకొని సంతోషంగా జీవితును, నీపై ఆనుకొని సంతోషంగా జీవితును. జీవంగల దేవునిగా నిన్ను కనుగొన్నానే. సహోదరి సహోదరులారా, మనకంటూ ఒకే ఒక జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ జీవితం ఎవరిచ్చారని మనం తెలుసుకోక ఇంతకాలం జీవిస్తున్నాం. ఇకనైనా తెలుసుకొని యేసయ్య మార్గంలో నడుద్దాం. యేసయ్య మరి ప్రీతికరమైన యాగముగా మన కోసం మార్చబడ్డాడు, యాగముగా చేయబడ్డాడు. మన కోసం ఎవరు ప్రాణం పెట్టలేదు, కానీ ఆయనే మన కోసం ప్రాణం పెట్టి రక్తం పరిశుద్ధముగాను చేయటానికి ఆయన వల్ల తప్ప ఎవరి వల్ల సాధ్యము కాదని ప్రియ సహోదరులారా, మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఒకే ఒక జీవితము నాకు ఇచ్చావు, నా జీవితం నీకే సమర్పిస్తున్నాను. ఒకే ఒక జీవితము నాకు ఇచ్చావు, నా జీవితం నీకే సమర్పిస్తున్నాను. ప్రీతికర యాగమై జీవిస్తానయ్యా, ప్రీతికర యాగమై జీవిస్తానయ్యా, నీపై ఆనుకొని సంతోషంగా జీవితును, నీపై ఆనుకొని సంతోషంగా జీవితును. జీవంగల దేవునిగా నిన్ను కనుగొన్నానే, జీవంగల దేవునిగా నిన్ను కనుగొన్నానే. నన్ను ఆదరించుము, నన్ను ఓదార్చుము, నాకు జీవమిమ్ము పరిశుద్ధాత్ముడా. నన్ను ఆదరించుము, నన్ను ఓదార్చుము, నాకు జీవమిమ్ము పరిశుద్ధాత్ముడా. జీవంగల దేవునిగా నిన్ను కనుగొన్నానే, జీవంగల దేవునిగా నిన్ను కనుగొన్నానే.
పుష్పం పైన మంచు పడుతున్నట్లుగా దిగిరమ్మయ్యా, నన్ను హెచ్చించుమని. అవును సహోదరులారా, దేవుని యొక్క ఆత్మ మన పైన పడుతున్నప్పుడు మనమంతా హెచ్చించబడతామంట. ఇదిగో తగ్గించబడిన వారమై ఉన్నాం మనం ఎంతకాలం, కానీ హెచ్చించబడతామని దేవుడు సెలవు.
ప్రారంభిస్తుండగా దైవ సేవకులు జక్కయ్య గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు లెక్కించలే స్తోత్రం తెచ్చుకున్నాను ప్రభువా. మరి థామస్ అయ్య గారిని క్షేమంగా మా మధ్యకు నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అలాగే ప్రభా తండ్రి నాయన జాషువా షారోన్ సిస్టర్ గారికి చక్కని గృహము మందిరము ఇచ్చావు ప్రభువా. అందరూ బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి తండ్రి నాయన దైవజనులు ఈ వంటగదిని తండ్రి నాయన ఓపెన్ చేస్తుండగా మీరు తోడుగా నీడగా ఉండండి ప్రభా. నా నామం పేరిట వచ్చిన వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఎన్నో దీవెనలు ఆశీర్వాదాలు అన్నావు ప్రభా. మరి అతిథులకు ఆతిథ్యం ఇచ్చే గృహముగాను తండ్రి నాయన, అనేక మందిని ఆదరించే తండ్రి నాయన, అనేక మందికి వడ్డించే గృహముగాను తండ్రి నాయన మరి వంటగది ఉండే భాగ్యం దయచేయండి ప్రభా. ఆనాడు తండ్రి నాయన 5 రొట్టెలు 2 చేపలు ఏ విధంగానైతే తండ్రి నాయన 5,000 మందికి ఆహారముగా పంచిపెట్టారో ప్రభా, ఈ యొక్క వంటగదిలో వండిన తండ్రి నాయన ప్రతిదీ ప్రభా అనేక మందికి సమృద్ధిగా సరిపోయే భాగ్యం దయచేయండి. మరి ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఈరోజు ఈ మందిర ఓపెనింగ్, ఇల్లు గృహప్రవేశం ఓపెనింగ్కి వచ్చిన స్నేహితులను బంధువులను మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించడుచున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క వంటగదిని ప్రతిష్ఠిస్తున్నాం.
హల్లెలూయా.
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని.
శక్తివంతమైన ఆయుధంగా వాడుతున్నాం. ఇప్పుడు అభిషేకించి తాకు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మేలు జరుగునగాక, అద్భుతం జరుగునగాక. మేము ఇంటికి వెళ్తున్నప్పుడే అద్భుతం జరుగునగాక. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.